మణుగూరులో జరిగిన కాంగ్రెస్ పార్టీ ఆశీర్వాద సభకు విచ్చేసిన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన ప్రసంగం.
మిత్రులు కోడెం వీరయ్య గారు ఈ కార్యక్రమంలో ముఖ్య ఇవాళ భద్రాచలంలో రాముల వారి ఆశీర్వాదంతో ప్రారంభించుకున్నామంటే ఈ ఖమ్మం జిల్లాకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ప్రాధాన్యత, ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న మీ ప్రాధాన్యత జాతీయ స్థాయిలో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే మిత్రులారా, ఈ ప్రజా దీవెన సభ రాబోయే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు టికెట్లు ప్రకటిస్తే అందులో బలరాం నాయక్ గారి గారి టికెట్ను సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఆమోదించి మీ మహబూబాబాద్ పార్లమెంటు టికెట్ని దేశంలోనే ముప్పై తొమ్మిది టికెట్లు ప్రకటిస్తే మహబూబాబాద్ పార్లమెంటు టికెట్ను కూడా ప్రకటించడం జరిగింది. అని అంటే ఈ ప్రాంతం పట్ల, ఈ కార్యకర్తల పట్ల పార్టీ గారి పర్యవేక్షణలో మీ అభిమాన నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో లక్ష యాభై వేల మెజార్టీతోని మహబూబాబాద్ పార్లమెంటు సీటు గెలవబోతుంది. గెలిపించడానికి మీరందరూ కార్యకర్తలు సంసిద్ధులు.